లేవని చెప్పటానికి నువ్వే ఎవడివి? వాడికి చల్లారదు కోపం. వాడిని ఇంకా ఏదో కత్తులు పెట్టి పొడి చేసి పొడి చేసి పొడి చేసి చంచిన వాడిని ఇంకా వేధిస్తూ ఉంటాడు. ఇంతటి ఉక్రోషం మనిషిలో ఎలా వస్తుంది? సత్యము నుండి అసత్యానికి తిప్పేటువంటి దరిద్రగొట్టు మూక షాలేము రాజు గారి మీదకి బుసలు కొడుతుంది. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా గమనించండి. ఈరోజు మనం గనక గమనించినట్లయితే అనేక దుర్బోధకు సంబంధించినటువంటి మూక, భ్రష్ట మూక, సత్యము నుండి అసత్యానికి తిప్పేటువంటి దరిద్రగొట్టు మూక సమాజంలో బయలుదేరిందండి. వీళ్ళు అందరినీ వక్రీకరించి మాట్లాడటం, దూషణకరంగా మాట్లాడటం, వాళ్ళకి సంబంధం లేకపోయినా వాళ్ళ గురించి మాట్లాడటం, ఈ విధంగా సమాజంలో పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ దుర్బోధకులు తొడలు కట్టడం, ఛాలెంజ్లు చేయటం, డిబేట్లకు రమ్మంటం, వీళ్ళ వీళ్ళ హాయ్ వీళ్ళ మాట తీరు చూస్తేనే మనకు అర్థమైపోయింది గర్వ హృదయంతో నింపబడ్డాలని. ఈ మధ్య ఈ దుర్బోధకుల బ్యాచ్ ఏదైతే ఉందో అందరినీ కదిలిస్తూ కొద్దిగా ఫామ్లో ఉన్నటువంటి దైవజనులు ఎవరైతే ఉంటారో వారి విషయాన్ని ఏదో ఒకటి తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేసి తమ్నైల్ చేసి ప్రజలను ఆకర్షించేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదే క్రమంలో నిన్న ఒక వీడియో చూడటం జరిగింది. ఏంటి ఆ వీడియో అంటే, రాంబాబు, సంబరాల రాంబాబు, ఇతను పీడీ బ్యాచ్కి సంబంధించిన ఒక చిన్న పాము అనమాట, చిన్న సర్పం. చుట్టాకి మంచి సర్పంలా కనబడింది కానీ సర్పంలో మంచి ఏముందిలేండి, విషం ఉంటుంది సర్పంలో. ఈ సర్పం షాలేము రాజు గారి మీదకి బుసలు కొడుతుందండి. ఆయన వీడియో ఒకటి తీసుకుని వచ్చి పెట్టి, దయ్యం సైకిల్ ఎక్కిద్దా, ఆయనదో ఒక స్టోరీ, జరిగినటువంటి స్టోరీ ఒక దైవ సేవకుడు చెప్తే ఆ స్టోరీని వివరించడం జరిగింది. దయ్యం సైకిల్ ఎక్కిద్దా అని చెప్పేసి ఒక విచిత్రమైన మాటలు మాట్లాడుతూ, నేను అంటాను, దయ్యం సైకిల్ ఎక్కటమేంది, నీకు కుదరలేదు కానీ అవకాశం ఉంటే ఆ రోజు నువ్వే సైకిల్ ఎక్కేవాడివి. ఎందుకంటే మీ బోధ ఏమి ఏమి అయిందంటే, మీరు చదువు, టెక్నాలజీ చదువు, వీటి వీటిని ఆధారం చేసుకొని మీరు ఇలాంటి వాటిని నమ్మరు. దయ్యాలు ఉన్నాయంటే నమ్మరు, అసలు దయ్యం లేదంటారు.
దయ్యాల ప్రస్తావన లేదు అని అంటారు, అంతే కదా. బైబిల్ గ్రంథంలో మనం చదివితే ఎన్నో విషయాలు ఉన్నాయి కదా. అపోస్తల కార్యం పదహారో అధ్యాయము పదహారో వచనాన్ని చూద్దామండి. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహు లాభము సంపాదించుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఇక్కడ ఒక దయ్యం కనబడుతుందట. ఎలా కనబడుతుంది అంటే ఒక ఆత్మగా కనబట్టల్లా, ఒక శరీరాన్ని ఆవహించి శరీరంలో ఉండి సోదె చెప్పుట. ఈ మాంత్రిక విద్యలు, చేతబళ్ళు వీటిని నమ్మరు చాలామంది. బైబిల్ చెప్పే సత్యం ఏంటంటే, వెలుగున్నది అంటే నెగిటివ్ చీకటి కూడా ఉంటుంది. దేవుడు ఉన్నాడంటే దేవునికి ఆపోజిట్ దయ్యం అనేది కూడా ఉన్నది. మంచి ఉన్నది అంటే మంచికి ఆపోజిట్ చెడు కూడా ఉన్నది. అది గమనించాల. బాగా చదువు నాలెడ్జీలు చదువుకొని అసలు ఇలాంటి ఈ తరంలో కూడా ఇంత కంప్యూటర్ టెక్నాలజీ పెరిగిన తరంలో కూడా ఏందండి అవి నమ్ముతారు ఇవి నమ్ముతారు అంటారు. క్యాజువల్గా ఆలోచించినా మనకు అర్థమైంది కదా. ఒక్కొక్కడు తాగుతాడు, తాగి వాడికి నచ్చనటువంటి వాళ్ళు శత్రువును భయంకరంగా హత్యలు చేస్తారు. హత్యలు చేసే క్రమంలో వాళ్ళ రూపాన్ని, వాళ్ళ ఆకారాన్ని, వాడు చంపే ఆవేశం, ఉక్రోషం చూడండి, వాడు చంపి కూడా వాడికి చల్లారదు కోపం. వాడిని ఇంకా ఏదో కత్తులు పెట్టి పొడి చేసి పొడి చేసి పొడి చేసి చంచిన వాడిని ఇంకా వేధిస్తూ ఉంటాడు. ఇంతటి ఉక్రోషం మనిషిలో ఎలా వస్తుంది? ఎదుటివారిని చంపునంతగా ఎలా కలుగుతుంది? దయ్యాల పని కాదా ఇది? ఇప్పుడు ఈ రాంబాబు అనేటువంటి వ్యక్తి షాలేం రాజు గారి గురించి వీడియో పెట్టడానికి దయ్యం అతనికి ఉపక్రమించలేదా? మరి దయ్యం అతన్ని ప్రోత్సహించలేదా? సత్య సంబంధుల మీదకి వెళ్ళి అని చెప్పేసి ఈ దయ్యాలు ప్రోత్సహిస్తాయి. ప్రోత్సహించబడిన అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇలాంటి వారిని ఆలోచించి ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ గురించి విమర్శ చేయటం, దూషించటం రకరకాలుగా ఉంటారు. బైబిల్ చెప్పిన ఆధారం ఏంటంటే దయ్యం అనేది ఉన్నది, దేవుడు ఉన్నాడు అని ఎంత వాస్తవమో ఆపోజిట్ అవి కూడా ఉన్నాయి. పడద్రోయబడిన దూతలు ఎఫెసీ ఆరు పన్నెండు కనుక మనం చూస్తే అక్కడ త్రోయబడినటువంటి దూతల విషయం మనకు కనబడింది. వాళ్ళంతా చెడిపోయినటువంటి స్వభావం కలిగిన వారు త్రోయబడ్డారు. ఈ ఫోర్సులు ఆకాశ మండలంలో ఉన్నారు, భూమి మీద చెల్లా చెదురుగా అక్కడక్కడ వాటి పనితీరును కనపరుస్తూ ఉంటాయండి. మనం గమనించినట్లయితే ఈ పుతోను అనేటువంటి దయ్యం కూడా పట్టి సోది చెప్పటం, యజమానుడికి లాభం సంపాదించటం, అంటే వాడు కంట్రోల్ చేయగలిగాడు దయ్యాన్ని కూడా, వాడు బిజినెస్కి వాడుకోగలిగారు అక్కడ వాళ్ళు. చూడండి, దయ్యం అనేది లేదు అని ఎవరు చెబుతారంటే దయ్యం పట్టినోడే చెబుతాడు. అలాంటివి చెయ్యవు. దయ్యం సైకిల్ మీద కూర్చోవటం ఏందండి, సైకిల్ తొక్కటం ఏందండి? మరి ఆ టైంలో నువ్వు లేవు కదా, నువ్వుంటే దయ్యానికి బదులు నువ్వే కూర్చునేవాడివి పెద్ద దయ్యంలాగా. మాటలు మాట్లాడితే బుద్ధి ఉండాలా, జ్ఞానం ఉండాలా. బుద్ధిహీనంగా ప్రవర్తించకూడదు. బుద్ధిహీనుడు దేవుడు లేడనుకుంటాడు. నువ్వు దేవుడు ఉన్నాడు అంటూనే దేవుని కార్యాలను తక్కువగా చూసేటువంటి లక్షణాలు కలిగినటువంటి వారు మీరంతా కూడా. అంటే బైబిల్ అసత్యమా? చెప్పబడిన మాటలు, బైబిల్లో వ్రాయబడిన మాటలు అబద్ధమా? ఏమీ లేదంట, సైకిల్ మీద కూర్చోదంట. బాబు, ఆత్మకైతే ఈ అవయవాలు ఇవి ఉండవు, ఆత్మ సంచారం జరుగుతుంది. కానీ ఆత్మ ఒక వ్యక్తిని పట్టేటువంటి అవకాశం ఉంటుంది. అపవిత్రాత్మ అతన్ని విడిచిపోయినప్పుడు మరి ఆ అవకాశం ఉన్నది కదా, వెసులుబాటు ఉన్నది కదా. మరి అతను చెప్పింది దైవజనుడు చెబితే లేదు అని వాదిస్తున్నావు. అసలు నీ నీ డాక్టరీన్ ఏంటంటే దయ్యాలు లేవు అనేటువంటి డాక్టరీన్ అయి ఉంటుంది. దేవుణ్ణి కూడా మీరు పైకి మహింపరుస్తారు. ఇన్సైడ్ వర్క్ ఏంటంటే మొదట క్రీస్తు దేవునిగా మీరు ఒప్పుకోలేదు, ఇప్పుడు జనాల్లో నెగిటివ్ వస్తుంది కాబట్టి క్రీస్తుని దేవునిగా ఒప్పుకొని మీ చర్యలు ప్రారంభించారు. రాంబాబు, సంబరాల రాంబాబు, నీకు సంబరం చేయటం మొదలు పెడతారు. ఇక చేసుకుంది కానీ సంబరం, ఓకేనా? మార్కు సువార్త తొమ్మిది పదిహేడు చూద్దామండి. జనసమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని అన్నాడు. ఇక్కడ ఒక తండ్రి తన కుమారుని తీసుకొని వచ్చాడు, మూగ దయ్యం పట్టిందని. శిష్యుల దగ్గరికి వెళ్తే శిష్యులు వారి వల్ల కాలేదు. అప్పుడు ప్రభువు వచ్చినప్పుడు ప్రభుతో మాట్లాడుతూ చెప్పినటువంటి మాట ఇది, మూగ దయ్యం అట. ఇందాకేమో సోది చెప్పే దయ్యం, ఇప్పుడు మూగ దయ్యం. ఇంతకు దయ్యాలు ఉన్నాయా అంటావా లేవంటావా? చాలా ఉన్నాయి, బైబిల్ నిండా ఉన్నాయి. ఎత్తుక్కుంటే నువ్వు వాటి ఉనికి ఉన్నది, అవి పడద్రోయబడ్డాయి, వాటి చర్యలు జరుగుతూ ఉన్నాయి. చూద్దాం ఇంకా లూకా సువార్త పదమూడో అధ్యాయము పది పదకొండు వచనాలు చూద్దాం. విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరములో బోధించుతున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేక ఉండెను. యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మ, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగా ఆమె చక్కగా నిలవబడి దేవుని మహింపరచెను. రాంబాబు వింటున్నావా? రాంబాబు, బలహీనపరిచే దయ్యం, పద్దెనిమిదేళ్ళు నడుము వంగిపోయిన స్త్రీ. యేసు ప్రభు పిలిచి ఆమె మీద చేతులుంచి ప్రార్థించాడు, నీ బలహీనత నుంచి విడుదల పొందు అని. ఈ బలహీనతలు కలిగించే దురాత్మలు కూడా ఉన్నాయండి. ఇది ఈయనకు తెలిస్తే కదా అసలు దయ్యాలు లేవు అనేటువంటి సిద్ధాంతంలో ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళు చదవరు కదా, లేఖనాలు పరిశోధన కేంద్రాల్లో ఉంటారు కదా వీళ్ళందరూ, లేఖనాలు పరిశీలిస్తూ ఉంటారు. మరి ఈ అసలు ఇవి ఉన్నాయని మరి తెలియదా? దయ్యం సైకిల్ మీద ఎక్కడమైంది, నీ భుజాల మీద కూడా ఎక్కిద్ది బ్రదర్. నువ్వు కోరుకొని పిలిస్తే నీ భుజాల మీద కూడా ఎక్కిద్ది, నాట్యం ఆడిద్ది. ఆయన ఏదో జరిగిన విషయాన్ని ఒక సందర్భం కోసం వాడి చెప్పాడు. దానివల్ల నీకు వచ్చిన నష్టమేంది? నీకు వచ్చిన నష్టమేంది? లేఖనాల్లో ఉన్నాయని ఉందా, లేవని ఉందా? బుద్ధిహీనంగా మాట్లాడేవారు బుద్ధి తెచ్చుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము మొదటి వచనం. వారు ఆ సముద్రమునకు అద్దెననున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకెదురుగా పడెను. వాడు సమాధుల్లో వాసము చేసేటివాడు, సంకెళ్లతోనైనను ఎవడును వాని బంధింపలేకపోయెను. పలుమార్లు వాని కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్లను తెంపి కాలి సంకెళ్లను తుత్తునీయులుగా చేసిన గనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూ రాత్రింబగలు సమాధుల్లో కొండల్లోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు నుండెను. వాడు దూరం నుండి యేసును చూసి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడు అయిన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకోమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనుష్యుడు విడిచిపొమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వారిని అడుగగా వాడు నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయన మిగుల బతిమాలుకొనెను. వింటున్నావా రాంబాబు? రాంబాబు, సేన అనేటువంటి వాళ్ళు అనేక దయ్యాలు ఉన్నాయట, ఇంచుమించు రెండు వేలు అనేక దయ్యాలు ఒక మనిషిని బట్టినాయి. పట్టివాడు నివాసం ఎక్కడంటే ఇల్లు కాదు, గెస్ట్ హౌస్ కాదు, లాడ్జింగ్ కాదు, కాటేజ్ కాదు. వాడు నివాసం చేసేది ఎక్కడ అంటే సమాధుల తోటలో, సమాధుల దగ్గర నివాసం చేసేవాడు. ఒకవేళ నువ్వు కోరుకుంటే నువ్వు వాటితో సహవాసం చేయొచ్చు. అలాంటి వాళ్ళు ఉంటారు, ఇప్పుడు కూడా ఉంటారు సమాధుల దగ్గర అక్కడక్కడ కొద్దిగా జుట్టు అంతా ఇదైపోయి దయ్యం పట్టిన వాళ్ళ తిరుగుతూ ఉంటారు. నీ దయ్యం గురించి తెలుసుకోవాలంటే నువ్వు వాళ్ళతో వెళ్ళి తిరిగితే కాస్త నీకు పట్టింది కూడా వదిలిద్ది. ఎవరో ఒకరు వదిలిస్తారు, ఏదో ఒక రోజు ఏసై వచ్చినట్టు వచ్చి వదిలిస్తారు. కాబట్టి బుద్ధి తెచ్చుకోవాలి. దేవుని వాక్యం చెబుతుంది ఉన్నాయి ఉన్నాయని, లేవని చెప్పటానికి నువ్వే ఎవడివి? దయ్యం సైకిల్ ఎక్కిద్దా, దయ్యం అన్నం తినిద్దా, దయ్యం అలా చేసిద్దా, ఇలా చేసిద్దా? ఒక మనిషిని పట్టినప్పుడు ఆ మనిషి ద్వారా విలవెల్లాడించి నీళ్ళల్లోనూ అగ్నిలోనూ పడేలా చేసిందని కూడా ఉంది కదా. కాబట్టి బుద్ధిహీనంగా మాట్లాడద్దు, ప్రేమపూర్వకంగానే అంటున్నాలే, ఎందుకంటే కొంచెం జ్ఞానం వస్తుందని. చూశారు కదా, ఇలా మార్కు ఆరు పదమూడులో కూడా ఒక మాట ఉంటుంది, అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకుల రోగులను స్వస్థపరచుచు నుండిరి. అనేక దయ్యాలను వెళ్ళగొడుతూ రోగులకు నూనె రాసి స్వస్థపరుస్తూ ఉన్నారట. ఇంకా చాలా ఉన్నాయిగా మీ రాంగ్ డాక్ట్రిన్స్, మీ దుర్బోధలు. చిన్నగా ఒక్కోటి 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 ప్రజలకి అందిస్తూ ఉన్నాం. నిజంగా సత్యాసక్తి కలిగిన వాళ్ళు సత్యంలోకి వస్తారు, దుర్బోధను అనుసరించే వాళ్ళు దుర్బోధలో పడి కొట్టుకుపోతారు. దేవుని వాక్యము సత్యము. నేను చెప్పినవన్నీ కూడా ఏమంటే నవల్లో కాదు, ఇంకో బుక్లో కాదు, పరిశుద్ధ గ్రంథం బైబుల్లో ఉన్నటువంటి విషయాలు చెప్తున్నా. అసలు దయ్యం లేదు అనేటువంటి బోధ కూడా అది దయ్యపు బోధే. దయ్యాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరు అంటే చనిపోయిన వాళ్ళు కాదండి, పడద్రోయబడిన దూతలు.
అపవిత్ర ఆత్మలు ఒక మనిషిని ఆవహించి ఆ మనిషిని శతవిధాలుగా చెడగొట్టేటువంటి అవకాశం వాటికి ఉన్నది. ఒక మనిషిని పట్టినప్పుడు మనిషి కనబడతారు, ఆత్మరూపిగా ఒక ఆత్మగా నీకు కనబడకపోయినా మనిషిని ధరించి శరీరాన్ని వాడుకుంటాయి. దేవుడు ఈ శరీరాన్ని వాడుకొని తనకు మహిమ తెచ్చుకోగలుగుతాడు. దయ్యం కూడా ఈ శరీరాన్ని వాడుకొని దేవుని కార్యాలు చెడగొట్టడానికి పనిచేయవచ్చు, అవకాశం ఉన్నది. కనుక ఈ సందర్భంలో నేను ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్న సహోదరులు కొంచెం బుద్ధి జ్ఞానం తెచ్చుకొని మెలకువగా నడుచుకుంటే మంచిది. ఇక ప్రభు చిత్తం అయితే మళ్ళా కౌంటర్లో అతను మానుకోకపోతే మరలా మరొక కౌంటర్ కూడా పెడదాం. చూస్తున్నటువంటి వారు మీరు ఈ ఛానల్ని లైక్ చేయండి, వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వాక్యాలు చూపించే చెప్పాను నేను, నవళ్ళు చూపించే చెప్పాలా లేకపోతే ఇంకోటి కాదు. దయ్యాలు ఉన్నాయా లేవా? చదువుకున్నాడు ఏమంటాడు, ఆ టెక్నాలజీని బట్టి దయ్యం లేదంటాడు. మరి అవి లేకపోతే ఇంత క్రూరమైన హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ త్రాగుబోతుతనాలు ఎందుకు జరుగుతున్నాయి? భయంకరమైనటువంటివి ఎందుకు జరుగుతున్నాయి? ఆలోచించండి. అందరికీ ప్రేమపూర్వక వందనాలు. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం.